హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సండే వ్లాగ్ అనమాట. సండే రోజు వాయిస్ వివరం ఇవ్వడం కుదరక Saturday vlog Monday, Sunday vlog Tuesday post చేస్తున్నాను. సో ఇంకా సండే రోజు రథసప్తమి పండగ ఉండే కదా, కాబట్టి కొంచెం ఎర్లీగానే లేసాను. కొంచెం అంటే సెవెన్ థర్టీ కల్లా లేచేసాను. సో లేచేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలని చెప్పేసి అంతకు ముందు రోజే సాటర్డేనే ఇల్లు చాలా నీట్గా ఊడ్చి తూడ్చి దేవుని సామాన్లన్నీ తోముకుని పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు పీరియడ్స్ ఫైవ్ డేస్ అయిపోయాయి. ఇంకా ఈ దేవుని షెల్ఫ్ కూడా అంతా క్లీన్ చేసేసి నీట్గా సర్దుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా సండే రోజు అయితే ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మొదలైతే మొదటిగా ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకా నేను ఇల్లు ఊడ్చి తూడ్చే లోపల పాలు కాగితే చాయ్ పెట్టొచ్చు అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా నీట్గా కడిగాను సాటర్డే రోజు. అలాగే ఇంకా నేను ముందు రోజు ఇలా డీటాక్స్ డ్రింక్ కోసం వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో పావు టేబుల్ స్పూన్ చొప్పున వాము, జీలకర్ర, సోంపు, మెంతులు వేసేసి నైట్ అంతా సోక్ చేసి పెడతాను. సో అవి తెల్లారి కొంచెం మరిగించి హనీ కలుపుకొని తాగుతాను. కొంచెం వెయిట్ లాస్ కోసం చూద్దాం, ఒక వన్ మంత్ కంటిన్యూగా తాగినాక ఏమైనా ప్రభావం చూపిస్తే షేర్ చేస్తాను మీకు కూడా. తర్వాత ఇంకా సాటర్డే నైట్ చపాతీలు ఉన్నాయి. అండ్ సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పరమాన్నము, రథసప్తమి కాబట్టి హాట్ ఏదైనా ఉండాలి అని చెప్పి పెసరపప్పు గారెలు అయితే చేద్దాము అని చెప్పి పెసరపప్పు పిండి కూడా రుబ్బి పెట్టానన్నమాట. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. అండ్ నిన్న రిపబ్లిక్ డే ఉండే కదా, సో ఇంకా ప్రతిసారి వ్లాగ్లో ఏదైనా ఒక టాపిక్ షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు రిపబ్లిక్ డే గురించే మాట్లాడుకుందాము. సో ఎయిటీన్ నైంటీ జనరేషన్ వాళ్ళకి రిపబ్లిక్ డే కన్నా ఇండిపెండెన్స్ డే అన్నా కూడా ఒక ఎమోషనల్, అది కూడా ఒక పండగలాగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లలకి అవన్నీ తెలియట్లేదు కానీ అప్పుడైతే సో నాకు గుర్తున్నంత వరకైతే మా క్లాస్ రూమే రూమ్ మేమే మంచిగా నీట్గా కడుక్కొని బెంచులు అన్నీ కడుక్కొని బోర్డు అంతా నీట్గా క్లీన్ చేసి అమ్మాయిలం మేమంతా బోర్డు మీద డెకరేట్ చేసేవాళ్ళం. హ్యాపీ ఇండిపెండెన్స్, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పి రంగురంగుల కలర్ చాక్ పీసెస్తో డెకరేట్ చేసేవాళ్ళము. ఈ లోపల అబ్బాయిలందరూ కలిసి బెంచ్ మీద బెంచ్ వేసుకొని ఒకరు ఒకరి సహాయంతో ఒకరు అందరము ఫైవ్ ఫైవ్ టూ రూపీస్ నుంచి టెన్ రూపీస్ దాకా అంత ఎంత ఎంత కెపాసిటీ ఉంటే అంత కెపాసిటీ, అదే మా బడ్జెట్ అనమాట అప్పుడు. సో ఆ డబ్బులు వేసేసుకొని రిబ్బన్స్, కాగితంతో రిబ్బన్స్ ఉంటాయి కదండి, రిబ్బన్స్, బెలూన్స్, డెకరేషన్ సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా కొనుక్కొచ్చి ఆ క్లా ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళు మంచిగా నీట్గా డెకరేట్ చేసుకునేవాళ్ళు. ఇది టోటల్ స్పాన్సర్ అనేది ఓన్లీ క్లాస్మేట్స్ అందరం కలిసి చేసుకునే వాళ్ళము. సో మార్నింగ్ వచ్చి అన్ అంత డెకరేట్ అయిపోయిన తర్వాత అన్ని క్లాస్ రూమ్లోకి వెళ్ళి అందరిది ఎలా ఉంది అని చూసి అందరికంటే మనదే బాగుందా, అందరికంటే మనం ఇంకేమైనా డెవలప్ చేయాలా అని చెప్పి అనుకొని ఆ రోజు ఖచ్చితంగా బిఫోర్ డే, రేపు ఇండిపెండెన్స్ డే రిపబ్లిక్ డే అనగా ముందు రోజు ఖచ్చితంగా హాఫ్ డేనే ఇచ్చేవాళ్ళు మాకు, ఎందుకంటే డెకరేట్ చేసుకుంటాము అని చెప్పేసి. సో డెకరేషన్స్ అన్నీ చేసుకునే వాళ్ళం. అండ్ ఇంకోటి ఇందులో ఇంకో థింగ్ ఏంటిదంటే ఇప్పటిలాగా ఫెవిక్విక్ ఫెవిస్టిక్ ఇవన్నీ పెట్టేవాళ్ళం కాదు. మైదా పిండిని ఉడికించి దాన్ని తీసుకొచ్చుకొని అదే గమ్ములాగా యూజ్ చేసేవాళ్ళం. ఇవన్నీ థింగ్స్ అన్ని గుర్తొస్తూ ఉంటాయి నాకు ఇండిపెండెన్స్ డే అన్న రిపబ్లిక్ డే అన్న. నిన్న కూడా నా చిట్టి తల్లిని నేను చాలా నీట్గా రెడీ చేసి మంచిగా white and shoes, white ribbons అవన్నీ వేసుకొని వెళ్తుంటే నాకు నా చిన్నతనం రోజులు గుర్తొచ్చాయి. అండ్ ఫైనల్లీ లాస్ట్ నేను టెన్త్లో ఉన్నప్పుడు ఏమో రిపబ్లిక్ డేకి నాకు ఒక ప్రైజ్ కూడా వచ్చింది. అప్పట్లో సైన్స్ ఫేర్లో విత్తనాలు మొలకెత్తుట అనే టాపిక్ మీద మేము సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడం వల్ల సర్టిఫికేట్ అండ్ ఒకటి మెడల్ ప్రైజ్ వచ్చింది. నాకు అది బాగా గుర్తు. ఇండిపెండెంట్ రిపబ్లిక్ డే అనగా అదే గుర్తొస్తూ ఉంటుంది. సో ఎందుకు నాకు ఈ థింగ్స్ అన్నీ కూడా ఈరోజు బ్లాగ్లో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. సో మీతో మాట్లాడుతూ నేను నా డీటాక్స్ డ్రింక్ కలుపుకొని తాగేసాను. అలాగే మార్నింగ్ తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయాను. సో నిన్ననే అన్న అన్ని దేవుని సామాన్ అంతా క్లీన్ చేశాను కాబట్టి ఇంకా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నేను కొబ్బరికాయ తెచ్చుకోవడం మర్చిపోయి ఇంకా ఆన్లైన్ జెప్టోలో పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ రోజు రథసప్తమి రోజు సూర్యభగవాన్ని మనం పూజిస్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ మా అత్తగారి సైడ్ కానీ ఈ పద్ధతి లేదు. నాకు ఇంటి దగ్గరలో నైబర్స్ చెప్పడం వల్ల నేను అదే ఫాలో అవుతున్నాను ఎవ్రీ రథసప్తమికి. ఏంటిదంటే ఒక ఇత్తడి గిన్నె అయినా ఇలాంటి స్టీల్ గిన్నె అయినా తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాన్ని పూజించి అందులో పాలు పోసి పరమాన్నం వండుతాము. పాలు పొంగియొచ్చు. కొంతమంది చిక్కుడు గింజలతో రథం వేసి పరమాన్నం నైవేద్యంగా అక్కడే పొయ్యి పెట్టుకొని నైవేద్యం వండి సూర్యభగవానికి పెట్టేస్తారనమాట. ఇంకా నేనైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాను.
అయితే మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మనం ఒక మూడు పిడికిళ్ళ బియ్యం అయితే నేను కడుక్కొని పెట్టుకున్నాను. మూడు పిడికిళ్ళు ఎందుకంటే ఇలా పిడికిడి బియ్యం తీసుకొని మూడు సార్లు మనం ఏదైతే ఆ పరమాన్నం వండుకుంటున్న గిన్నె చుట్టూ మూడు సార్లు తిప్పాలన్నమాట. ఒకటికి మూడు సార్లు, మూడు మూడు సార్లు. సో తిప్పేటప్పుడు మనం ఏమనుకోవాలి, మన ఇంట్లో పిల్ల పాప సుఖ సంతోషాలతో బాగుండాలి, మనం బాగుండాలి, పసుపు కుంకాలు సంతోషంగా అండ్ ఆయురారు అష్టైశ్వర్యాలతోని సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి తిప్పుకుంటూ ఆ బియ్యాన్ని మూడు మూడు సార్లు తిప్పుకుంటూ ఆ పాలల్లో ఉడికించుకోవాలి. పాలల్లో ఎక్కడ నీళ్ళు పోయలేదు, అచ్చమైన పాలల్లోనే వండడం వల్ల పరమాన్నం ఎంత కమ్మగా వచ్చిందో. సో అలా తిప్పుకొని మూడు పిడికిళ్ళ బియ్యం తిప్పుకొని మిగతావన్నీ అందులో వేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట.
ఆ తర్వాత
ఇందులో తీపి తగ్గట్టుగా బెల్లము, డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకొని వేసుకుంటున్నాను. కొన్ని పద్ధతులు నచ్చితే సరిపోతుందండి, అవి పరంపర ఉన్నా లేకపోయినా ఏం లేదు, ఈ పద్ధతిలో తప్పేమి లేదు కదా అని చెప్పేసి రథసప్తమి అంటే సూర్యభగవానుడు ఈరోజు ఏడు గుర్రాల మీద వచ్చి ఆశీర్వదిస్తాడు కదా, ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు కాబట్టి ఇక నుంచి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, ఎండలు స్టార్ట్ అవుతాయని లెక్క అనమాట.
మన మనసుకు
సో ఇంకా ఈ విధంగా అయితే నేను సింపుల్గా పరమాన్నం అయితే చేసేసుకొని నైవేద్యంగా దేవునికి దగ్గర పెట్టేసుకొని, అలాగే తులసి చెట్టు దగ్గర పెట్టేసుకొని పూజ కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో సూర్య భగవాన్ని కూడా మొక్కేసుకున్నాను అనమాట. ఇంకా స్వీట్తో పాటు ఏదైనా హాట్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి పెసరపప్పు గారెలు చేశాను. సో పెసరపప్పు పిండి మొత్తం ఒక రెండు మూడు గ్లాసులు నానబెట్టుకొని రుబ్బుకొని పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకొని గారెల్లాగా వేసుకోవడమే. చక్కగా పైన బంగ్లా మీదకి వెళ్ళి ఎండ కూర్చొని ఇంకా తినేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ దీంతో కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత ఏంటిదంటే మేము మాకు తెలిసిన చుట్టాలు కొంచెం హెల్త్ బాగాలేకపోతే మేమైతే ఇంకా వెళ్ళాము. ఇంకా ఎలాగో సండేనే ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి వెళ్ళి వచ్చినాక ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది కదా, మధ్యాహ్నం ఏం చేయలేని వంట చేయకుండా పోయాను, ఎందుకంటే ఫుల్గా తిన్నామని చెప్పి. కానీ మధ్యాహ్నం మళ్ళీ ఆకలేసినట్టుగా అనిపించి మళ్ళీ ఇంటికి రాగానే ఏం వంట చేయాలి అని చెప్పి ఇలా ఆ రోజు నాన్ వెజ్ తినొద్దు అని చెప్పి కాజు బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తినేసామన్నమాట. సో నేను ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీని షేర్ చేస్తాను కదా, సో ఈ వ్లాగ్లో అయితే ఒక మంచి హెల్దీ రెసిపీని షేర్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించి సపరేట్గా వేరే వీడియో ఉంది డ్రై ఫ్రూట్కి పౌడర్ ఎలా చేసుకోవాలని. కానీ డ్రై ఫ్రూట్తో లడ్డు ఎటువంటి షుగర్ యూజ్ చేయకుండా, బెల్లం పాకం కాకుండా సింపుల్గా ప్రోటీన్ లడ్డు ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను.
సో
జనరల్గా మన ఇంట్లో పిల్లలు సరిగా తినరు అండ్ ఇప్పుడున్న ఈ పొల్యూషన్కి, ఈ అలవాట్లకి చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. మా చిట్టి తల్లికి చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సరిగ్గా టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళ హెల్తీ డైట్లో మనం ఎన్ని రకాల పదార్థాలు యాడ్ చేసినా వాళ్ళు ఇష్టంగా తినట్లేదు. కానీ కనీసం మనం చేసే ప్రయత్నం మనం చేయాలి కదా అని చెప్పేసి ఎవ్రీ మంత్ ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి ఇలాంటి లడ్డూలు చేస్తూ ఉంటాను. నేను ఎటువంటి పాకం పట్టను, ఎటువంటి షుగర్ వేయను. ఒక్కొక్కసారి ఖర్జూరం వేస్తాను, ఒకసారి స్కిప్ చేస్తాను. ఖర్జూరం వేసి ఒక్కసారి చేశాను కానీ దానివల్ల మాకు డిఫెక్ట్ అనిపించింది కానీ ఎఫెక్టివ్ అనిపించలేదు. సో ఇక్కడ ఏంటంటే నేను ఒక చిన్న బౌలు ఇందులో వీడియోలో చూపించినట్టుగా ఆ బౌల్ లెక్క ప్రకారంగా అన్ని డ్రై ఫ్రూట్స్ని మెజర్మెంట్స్ తీసుకున్నానండి. సో బాదం, కాజు, పిస్తాపప్పు, అక్రోట్లు, తర్వాత sunflower seeds, melon seeds, pumpkin seeds, flax seeds, తొమ్మిది రకాల సీడ్స్ని అయితే తీసుకుంటున్నాను. సో అన్నీ కూడా సేమ్ మెజర్మెంట్స్లో తీసుకుంటున్నాను. సో ఈ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిట్లో కూడా మెగ్నీషియం, కాల్షియం, అలాగే రకరకాల విటమిన్లు అన్నీ ఉంటాయి. సో ఇది బోన్ స్ట్రెంత్కి కానీ, హెయిర్ గ్రోత్కి కానీ, పిల్లల ఎదుగుదలకు కానీ, వాళ్ళ ఎనర్జెటిక్ ఎనర్జీకి కానీ అన్ని రకాలకు కూడా వాళ్ళ కంటి వాళ్ళ కంటి చూపు మెరుగుపడడం కోసము, వాళ్ళ స్ట్రెంగ్త్ కోసము, బలం కోసము ఇవన్నీ ఉపయోగపడతాయి డ్రై ఫ్రూట్స్ పైన వేసినవన్నీ కూడా.
ఒక్కొక్క డ్రై ఫ్రూట్లో ఒక్కొక్క ప్రోటీన్ ఉంటుంది. అవి తీసుకోవడం వల్ల ఒక్కొక్క లాభం ఉంటుంది. సో అవన్నీ కలిపి తీసుకోవడం వల్ల పిల్లలకి చాలా మంచిది. సో ఇవన్నీ కూడా కొంచెం నెయ్యి వేసి ఉండి లేనట్టుగా వేస్తున్నాను. ఒక మొత్తం కలిపి నేను one two table table spoon నెయ్యి వేసాను అంతే. సో ఆ నెయ్యి వేసేసుకొని అన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను, డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఏం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ మట్టుకు హాఫ్ కప్పే తీసుకోవాలి, ఎందుకంటే అందులో కొంచెం చేదు ఉంటుంది. కానీ ఆ ఫ్లాక్స్ సీడ్స్ వల్లనే మంచిగా హెయిర్కి మంచిది అండ్ బోన్ ఎదుగుదలకి మంచిది. సో అందుకని అండ్ అక్రోట్స్ ఉంటాయి కదా, అది బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచిది. అండ్ బాదం కూడా జుట్టుకి మంచిది. Next sunflower seeds, pumpkin seeds, melon సీడ్స్లో బోల్డ్ అని విటమిన్స్ ఉంటాయి, బోన్ స్ట్రెంత్కి చాలా మంచిది. అండ్ తర్వాత ఈ అక్రోట్ బ్రెయిన్ షేప్ షేప్లో ఉండడం వల్ల బ్రెయిన్కి చాలా మంచిదండి. సో ఈ రకరకాల డ్రై ఫ్రూట్స్లో రకరకాల ప్రోటీన్లు లాభాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా మంత్లీ ఒక్కసారైనా ఒక పది పన్నెండు లడ్డూలు చేసి పెట్టుకున్నారంటే అవి మనం ఫ్రిడ్జ్లో పెడితే ఖచ్చితంగా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా పాడవ్వవు. మనం ఇందులో పాలు కూడా యాడ్ చేయట్లేదు. పాలు యాడ్ చేస్తే ఖరాబ్ అవుతాయేమో, స్మెల్ వస్తాయేమో అనుకుంటాము. పాలు కూడా నేను యాడ్ చేయట్లేదు. సో ఈ ఫ్రూ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేయించుకొని చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని ఏ కప్పుతోనైతే నేను అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. సో బెల్లం పాకం పట్టొచ్చా అని డౌట్ వస్తూ ఉంటుంది. బెల్లం పాకం ఏం పట్టనవసరం లేదు. ఈ బెల్లం తురుము వేసేసుకొని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లడ్డూలు కట్టుకోవడమే. ఈ లడ్డూలు నాకు ఈసారి నెయ్యి కొంచెం తక్కువ వేయడం వల్ల కొంచెం పొడి పొడిగా వచ్చాయి, నో ప్రాబ్లం. అలా అలా పొడైన లడ్డును కూడా బౌల్లో వేసే స్పూన్ వేసిస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా బలవంతంగా అయినా సరే వాళ్ళ నోట్లో అయితే కుక్కండి. ఒక రోజు ఒక లడ్డు ఇచ్చినట్లయితే బోన్ స్ట్రెంత్కి, ఎదుగుదలకి, బలానికి, జుట్టుకి అండ్ హైట్కి, వెయిట్కి అన్నిటికీ మంచిది. ముఖ్యంగా తక్కువ వెయిట్ ఉన్న పిల్లలకి ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టండి. అండ్ దీంతో పాటుగా ఒకవేళ ఇలా తినట్లేదు అనుకుంటే వాళ్ళకి మనం రోజు పాలలో రకరకాల ప్రోటీన్ పౌడర్లు వేసి ఇస్తూ ఉంటాం కదా, ఆ ప్రోటీన్ పౌడర్లు, హార్లిక్స్లు, బూస్ట్లు ఇవన్నీ బంద్ చేసి నేను ఇప్పుడు ఏ లడ్డు అయితే మనం చేసామో దాంట్లో కొంచెం వాటర్ కలిపేసి స్మూత్ పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని పాలల్లో కలిపేసి ఇచ్చేసేయండి. ఇందులో మనం బెల్లం కూడా వేసాం కాబట్టి కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ముందున్నది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో ఆ పౌడర్ వేసి జ్యూస్లో వేయచ్చు, లేదా జ్యూసు పాలు వద్దంటే డ్రై లడ్డు లడ్డు లాగానే ఎంజాయ్ చేస్తారు అని అంటే లడ్డులాగా కూడా తినొచ్చు. ఈ విధంగా లడ్డూలు అయితే చేసి పెట్టేశాను. ఇదొక పని జరిగింది సండే రోజు. సో ఇంకా ఇంకా ఈవినింగ్ కొంచెం కాఫీ తాగేసి అండ్ మండేకి కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేశాను. మండే మెనూలో పన్నీర్ మసాలా కర్రీ చేద్దామని, అలాగే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి సేమియా ఉప్మా చేద్దామని కట్ చేసి పెట్టాను. అండ్ నైట్ వచ్చేసి మిగిలిపోయిన కొంచెం కాజు బిర్యానీ అండ్ కొంచెం వైట్ రైస్ పెరుగు తీసుకొని తిన్నామన్నమాట. So that's the vlog of Sunday. So చిన్నప్పటి Republic Day and Independence Day గుర్తులు గుర్తు చేసుకుంటూ
సో మీకోసం ఒక స్పెషల్ రెసిపీని షేర్ చేస్తూ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు కాదండి, ఈ డ్రై ఫ్రూట్స్లో పెద్దలు కూడా తినవచ్చు.
తినొచ్చు, ఏజ్తో సంబంధం ఏమి లేదు. పిల్లలు తింటే వాళ్ళకి ఎదుగుదలకి ఇంపార్టెంట్. అండ్ మిడ్ ఏజ్ వాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు తింటే, థర్టీ ప్లస్ వాళ్ళు తింటే వాళ్ళు మెనోఫాల్ ఎంటర్ ఎంటర్ అవుతూ ఉంటారు. అండ్ పెద్ద పెద్ద ఆపరేషన్లు అయ్యి ఉంటాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ బ్యాక్ పెయిన్ కానీ లెగ్స్ పెయిన్ కానీ చాలా మంచిది. అండ్ జెంట్స్ తీసుకుంటే వాళ్ళు పొద్దంతా కూడా అలసిపోయి వస్తూ ఉంటారు కాబట్టి రోజు ఒక డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకుంటే వాళ్ళ హెల్త్కి కూడా చాలా, గట్ హెల్త్కి చాలా మంచిది. అండ్ సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళకు వాళ్ళ పండ్లకు కానీ హెల్త్కి కానీ బోన్కి కానీ వాళ్ళకు కూడా చాలా మంచిది. అండ్ మెత్తగా ఉంటుంది కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. సో డెఫినెట్గా రెసిపీ ట్రై చేసి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్కి. మరొక మంచి video and recipe, devotional video, content video, food వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye bye, నమస్తే.